మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. హిందూ ధర్మంలో అక్షయ తృతీయకు విశేషమైన మహత్వం ఉంది. అక్షయ తృతీయను విశేషమైన పర్వంగా జరుపుకుంటారు. వైశాఖ మాసంలో వచ్చే తృతీయ తిథినే అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు చేసే ఏ పనైనా సరే వంద రెట్ల శుభఫలితాలను ఇస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చేసే పరిహారాల వల్ల లక్ష్మీ అమ్మవారి కృప అనేది కలుగుతుంది. సంవత్సరమంతా కూడా ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు కూడా మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. జీవితంలో ధనవృద్ధి అనేది జరుగుతూ వస్తుంది. ధనవర్షం కురుస్తుంది. ఈ రోజు మనం ఈ వీడియోలో ఆ తేలికైన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ పరిహారాలను పాటించటం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ కూడా అన్నము ధనానికి లోటు అనేది ఉండదు. మీ ఇంట్లో సుఖశాంతులు వృద్ధి చెందుతాయి. వైశాఖ మాసంలో వచ్చే తృతీయ తిథినే akshaya tritiya పండుగగా జరుపుకుంటూ ఉన్నాము. akshaya tritiya రోజున ఈ వృక్షాన్ని తాకి రావటం వల్ల మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే చాలా తొందరగా నెరవేరుతుంది. మనం ఇప్పుడు తెలుసుకుందాం మన శాస్త్రాలలో చెప్పబడిన వృక్షాల గురించి. ఆ వృక్షాలలో ఈ విశ్వంలో ఉన్న శక్తి అంతా కూడా ఆ రోజు ఆ వృక్షాలలో ఉంటుంది. మిమ్మల్ని దౌర్భాగ్యం వెంటాడుతూ ఉన్నట్లయితే, మీకు అనేక రకాలైన సమస్యలు ఇబ్బందులు పెడుతున్నట్లయితే ఎటువంటి సమస్యల నుండి మీకు ముక్తి అనేది లభిస్తుంది. మీకు ఎటువంటి మనసులో కోరికలు ఉన్నా సరే, మీరు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నా లేదా మీరు ప్రయత్నాలు చేసి చేసి నీరసించిపోయి ఉన్నట్లయితే మీకు ఈ పరిహారాల వల్ల మీకు ఉద్యోగం లభిస్తుంది. మీ ఆగిపోయిన వ్యాపారాలు మళ్ళీ నడుస్తాయి. మీ దగ్గరకు ధనం రాకుండా ఆగిపోయినట్లయితే ధనం రావటం మొదలవుతుంది. మీకు అనవసర ఖర్చులు అనేవి తగ్గుతాయి. మీకు ధనవృద్ధి అనేది జరుగుతుంది. మీరు ఏ కార్యం మొదలుపెట్టినా కూడా ఆ కార్యాలలో సఫలత అనేది లభిస్తుంది. మనం ఇప్పుడు ఈ వృక్షాల గురించి తెలుసుకుందాం. ధర్మశాస్త్రాల ప్రకారం చాలా పవిత్రమైన వృక్షాలు ఇవి. మీరు ఈ వృక్షాలను తాకితేనే చాలు, మీకు ఉన్న ప్రతి సమస్యకు కూడా పరిష్కార మార్గం అనేది కనబడుతుంది. మీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే లక్ష్మీ అమ్మవారు శ్రీ మహావిష్ణువు కృపతో అతి శీఘ్రంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. మన ధర్మశాస్త్రాలలో చెప్పబడింది ఏంటంటే, మొక్కలు వృక్షాలలో భగవంతుడు నివాసం ఉంటాడని.
పూర్వకాలంలో ఉదయాన్నే లేచిన తరువాత ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటికి దగ్గరలో ఉన్న ఏదైనా పెద్ద పవిత్రమైన వృక్షాల దగ్గరకు వెళ్ళి ఒక చెంబుడు నీటిని సమర్పిస్తూ ఉండేవారు మన పెద్దలు. ఎందుకంటే మన పూర్వీకులకు తెలుసు ఈ వృక్షాలపై దేవీ దేవతలు నివాసం ఉంటారని. ఎందుకంటే మొక్కలు వృక్షాలు మనకు ఉచితంగా ప్రాణవాయువును ఇస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం గాలి లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేము. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ప్రతి మానవుడు కూడా కార్బన్ డయాక్సైడ్ను వదులుతూ ఉంటాడు. కార్బన్ డయాక్సైడ్ను మొక్కలు వృక్షాలు తీసుకుంటాయి. దానికి బదులుగా అవి ఆక్సిజన్ను రిలీజ్ చేస్తూ ఉంటాయి. అంటే మనకు అవి ఆక్సిజన్ ఇస్తున్నాయి. మీరు మీ జీవితంలో చాలా సమస్యలలో ఇరుక్కుపోయి ఉన్నట్లయితే, ఈ నకారాత్మక శక్తులు మిమ్మల్ని బంధించి ఉన్నట్లయితే, మీరు ఈ దేవతా వృక్షాలను తాకటం వల్ల మీలో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నింటినీ కూడా ఆ మొక్కలు వృక్షాలు తమ లోపలికి లాక్కుంటాయి. మీ జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షింపబడతాయి. మన శాస్త్రాలలో చెప్పబడింది ఏంటంటే, akshaya tritiya రోజున స్వయంగా లక్ష్మీనారాయణులు ఇంకా ఈ విశ్వంలోని శక్తి అంతా కూడా ఈ వృక్షాలలో ఉంటుంది. akshaya tritiya రోజున లక్ష్మీ అమ్మవారి పూజ చేయటం అనేది చాలా విశేషంగా చెప్పబడింది. ఈ వీడియో అనేది మీ ఇంట్లో వారందరికీ చాలా లాభదాయకమైనది. మీరు akshaya tritiya రోజు తాకవలసిన వృక్షం బిల్వ వృక్షం, అదే మారేడు చెట్టు. ఎందుకంటే బిల్వ వృక్షంలో ప్రతి ఆకులోనూ కూడా లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం ఉంటారు. ఇంకా ఈ మారేడు చెట్టుపై పార్వతీ పరమేశ్వరులు ఎప్పుడూ కూడా నివాసం ఉంటారు. బిల్వ వృక్షం మొదలు భాగంలో బ్రహ్మదేవుడు ఉంటాడు. మీరు ఏం చేస్తారంటే ఒక చెంబు నిండా నీరు తీసుకోండి. ఆ చెంబు నీటిలో రెండు లేదా మూడు చుక్కల గంగాజలం వేయండి. ఒకవేళ మీ ఇంట్లో గంగాజలం లేకపోతే ఆ చెంబు నీటిని పట్టుకొని మూడుసార్లు గంగా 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 అనండి. దాంతో ఆ జలం గంగాజలంగా మారిపోతుంది. మీ ఇంటి నుండి దగ్గరలో ఉన్న ఏదో ఒక బిల్వవృక్షం దగ్గరకు వెళ్ళి ఆ నీటిని పోయండి. ఆ బిల్వవృక్షాన్ని రెండు చేతులతోనూ కూడా తాకండి. తాకి మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య తొలగిపోవాలని ఆ వృక్షం దగ్గర చెప్పుకొని, నాకున్న సర్వ దౌర్భాగ్యాలు అన్నీ తొలగిపోవాలి, నాకు సౌభాగ్యం కలగాలి, ధనవృద్ధి కలగాలి అని ప్రార్థించుకొని మీరు ఈ చిన్న పని చేసి ఇంటికి వచ్చేయండి. మీరు రోగ విముక్తులై ఉంటారు, అనారోగ్యాల నుండి సురక్షితంగా ఉంటారు.
ఎప్పటి నుండో పట్టి పీడిస్తున్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీకు ధనవృద్ధి అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ దేవుళ్ళకే దేవుడు మహాదేవుడు యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. కాబట్టి akshaya tritiya రోజు బిల్వవృక్షం తాకటం అసలు మర్చిపోకండి. ఇక తాకవలసిన రెండవ వృక్షం రావి వృక్షం. ఈ రావి చెట్టును వృక్షాలకే రాజు అంటారు. రావి చెట్టుపై విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారు నివాసం ఉంటారు. రావి వృక్షం దగ్గరే హనుమంతుడు ఉంటాడు. akshaya tritiya రోజున మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ పూజను akshaya tritiya రోజు ఏ సమయంలోనైనా చేయవచ్చు. మీరు ఏ వృక్షం దగ్గరకు వెళ్ళినా ఆ వృక్షం దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి. మూడు ప్రదక్షిణలు చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మీరు ఎంత ఎక్కువ కుదిరితే అంత ఎక్కువగా జపించండి. వృక్షానికి ప్రదక్షిణలు చేస్తూ ఉన్నంతసేపు కూడా ఈ మంత్రాన్ని జపిస్తూనే ఉండండి. ఇలా ప్రదక్షిణాలు చేస్తూ ఈ మంత్రాన్ని జపించటం వల్ల రాహుకేతువులు శ్రీ మహావిష్ణువు యొక్క చేతుల్లో ఉంటారు. మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు రాహుకేతువులు ఎప్పుడూ కూడా మద్దతును ఇస్తూ ఉంటారు. వారి వల్ల కలిగే చెడు ప్రభావం అనేది మీపై పడకుండా ఉంటుంది. మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో సఫలతను సాధిస్తూ ఉంటారు. ఎవరైతే శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదాన్ని పొందుతారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. వారి జీవితంలోకి ధనం అయస్కాంతంలా ఆకర్షింపబడుతుంది. ఇక మీరు తాకవలసిన మూడవ వృక్షం వేప చెట్టు. వేప చెట్టును మీరు తాకినట్లయితే మీ ఇల్లు సురక్షితంగా ఉంటుంది. మీరు వేప చెట్టును తాకినట్లయితే మీకు లక్ష మంది శత్రువులు ఉన్నా కూడా వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీ ఇంటిపై చెడు ప్రయోగాలు జరిగినా, నరదిష్టి వంటివి ప్రభావం ఉన్నా ఇటువంటివి అన్నీ కూడా మీపై ఏ విధంగా కూడా పనిచేయవు. మీరు వేప చెట్టును తాకి వచ్చిన తరువాత ఇంట్లో పూజామందిరంలో దీపారాధన మాత్రం చేయాలి. మీరు రోజు చేసుకున్నట్లుగానే పూజ చేసుకోవాలి. ఆఖరుగా మనం చెప్పుకునే వృక్షం, మీరు తాకవలసిన వృక్షం అశోక వృక్షం. మీరు అశోక వృక్షం వద్దకు వెళ్ళినప్పుడు ఒక చెంబు నిండా ఆవు పాలను తీసుకువెళ్ళండి. మీరు మిగిలిన వృక్షాల దగ్గరకు వెళ్ళినప్పుడు శుద్ధమైన జలాన్ని తీసుకోవాలి. కానీ మీరు అశోక వృక్షం వద్దకు వెళ్ళినప్పుడు మాత్రం ఆవు పాలను తీసుకోండి. అందులో కొద్దిగా పసుపును కలపండి. వాటిని వృక్షం మొదలులో సమర్పించండి. అశోక వృక్షంలో మొత్తం విశ్వంలోని శక్తి అంతా కూడా ఉంటుంది. అమావాస్య, పౌర్ణమి ఇంకా పర్వదినాల్లో విశ్వంలోని శక్తి అంతా కూడా అశోక వృక్షంలో ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వృక్షాలలో మీరు ఏ వృక్షం దగ్గరకు వెళ్ళినా కూడా మీరు ఆ వృక్షాన్ని రెండు చేతులతోనూ కూడా తాకి నాకున్న సర్వ దౌర్భాగ్యాలు కూడా తొలగిపోవాలి, సౌభాగ్యం కలగాలి, నాకున్న కష్టాలన్నీ తొలగిపోవాలి అని మీ కష్టాలు ఏవైతే ఉన్నాయో, మీ తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ చెట్టును తాకి చెప్పండి. మీరు ఆ చెట్టుకు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి, కొద్దిగా బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా మీరు akshaya tritiya రోజు మీకు దగ్గరలో ఏ వృక్షాలు అందుబాటులో ఉంటే వాటి దగ్గరకు వెళ్ళండి. ఈ క్రియను చేయండి. మీ జీవితం నుండి సర్వ దౌర్భాగ్యాలు కూడా వెళ్ళిపోతాయి. సౌభాగ్యం మీ జీవితంలో నిలుస్తుంది. ధనాకర్షణ అనేది పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. ఈసారి akshaya tritiya శుభకాలం వచ్చి akshaya tritiya ప్రారంభమయ్యేది మే పదవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేడు నిమిషాలకు ప్రారంభమై మే పదకొండవ తేదీ తెల్లవారుజామున రెండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. ఇక akshaya tritiya శుభ పూజా ముహూర్తం వచ్చి మే పదవ తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఇక akshaya tritiya రోజు బంగారం కొనాలి అనుకునేవారు ఈ సమయాల్లో కొనవచ్చు. లేదా ఉప్పును కూడా ఈ సమయంలో ఇంట్లోకి తెచ్చుకుంటే బంగారం తెచ్చుకున్నట్లే అవుతుంది. ఆ సమయాలు ఏంటంటే ఉదయం సమయం వచ్చి మే పదో తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఇక మధ్యాహ్న ముహూర్తం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఇక సాయంత్రం సమయం వచ్చి సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఇక రాత్రి ముహూర్తం వచ్చి రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుండి రాత్రి పది గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయాల్లో కుదరని వారు ఈ akshaya tritiya తిథి ఉన్న మే పదో తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మే పదకొండో తేదీ తెల్లవారుజామున రెండు గంటల యాభై నిమిషాల వరకు ఏ సమయంలోనైనా బంగారం కొనుగోలు చేయవచ్చు. ఈ సమయంలో ఉప్పును కొని ఇంటికి తెచ్చుకున్నా కూడా బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. సకల శుభాలు కలుగుతాయి. తమ కొరకు తాము ఏమీ చేయలేకపోయారని జీవులు బెంగ పెట్టుకుంటారని పరమేశ్వరుడు ఒక సంవత్సరం మొత్తం మీద ఒకే ఒక్క తిథిని జనులకు తెలియజేశారు. ఆ తిథే akshaya tritiya తిథి. పరమ పవిత్రమైన తిథి akshaya tritiya. ఈ akshaya tritiya గొప్పతనం ఏంటంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టి జీవుడు ఇంకొక శరీరానికి వెళ్ళినప్పుడు కూడా చేసిన పుణ్యాన్ని అనుసరించే ఇస్తారు. అక్షయమంటే ఖర్చయిపోవటం ఉండదు. ఏ జన్మలో ఉన్నా ఆ జీవికి కడుపుకు అన్నం దొరకాలి, నలుగురికి పెట్టే స్థానంలో ఉండాలి అనుకున్నవాడు akshaya tritiya రోజు బ్రాహ్మణులకు స్వయంపాకం ఇచ్చుకోవాలి. కనీసం ఒక కుండలో నీరు పోసి ఆ కుండను దానంగా ఇవ్వాలి.
ఇలా చేస్తే జన్మ జన్మాంతరాల్లోనూ తాను కడుపు నిండా తిని నలుగురికి పెట్టే పుణ్యం కలుగుతుంది. ఒంటికి బట్ట లోటు లేకుండా సుఖంగా జీవిస్తారు. శరీరం విడిచిపెట్టిన తరువాత ఉత్తర జన్మల్లో కూడా దాహంతో అలమటించిపోకుండా కావలసిన నీళ్లు దొరికేటట్లు చేసే తిథి ఒకే ఒక్క akshaya tritiya తిథి. ఈ రోజు కుండలో నీరు పోసి ఒక సద్బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే జన్మ జన్మాంతరాల్లో వారికి తాగటానికి నీటి కొరత ఉండదు. అలాగే చెప్పులు, గొడుగు వీటిని కూడా దానం చేయాలి. ఈ దానాలు భర్తతో భార్య కలిసి వచ్చి ఒక జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమ పెట్టి బ్రాహ్మణులకు ఇచ్చుకుంటే జన్మ జన్మాంతరాలకు యోగ్యమైన భర్తతో సౌభాగ్యంతో జీవిస్తారు. akshaya tritiya రోజును వృధాగా జారవిడుచుకుంటే అంతకన్నా దరిద్రం ఇంకొకటి ఉండదు. అలానే ఎవరు ప్రచారం చేశారో కానీ akshaya tritiya రోజు బంగారం కొనటం మహాపాపం. ఎందుకంటే కలిపురుషుడు బంగారంలో ఉంటాడు. ఇలా ఈ రోజు బంగారం కొంటే పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. akshaya tritiya రోజు నీటితో నిండిన కుండను, విసనకర్ర, గొడుగు, చెప్పులు దానంగా ఇవ్వాలి. స్వయంపాకం ఇవ్వాలి. అంతేకాని బంగారం కొని ఇంట్లో పెట్టుకుంటే పాపం వృద్ధి అవుతుంది, పాపం అక్షయం అవుతుంది. అక్షయం అంటే ఎన్నటికీ తరగనిది అని అర్థం. వాస్తవంగా ఈ akshaya tritiya రోజు విరివిగా దానధర్మ కార్యక్రమాలు చేసేవారు. ఎందుకంటే ఈ రోజున చేసే జపతపములు, దానధర్మాలు అక్షయమవుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. శ్రీ నారద పురాణంలో నారదుడు ఇలా చెప్పాడు. akshaya tritiya రోజు గంగా తీరంలో నియమంతో ఆవును దానం చేసిన వాని ఫలితం అంతా ఇంతా కాదు. అలాంటి వారు సహస్రాదిత్య సంకాసుడై సర్వకామ సమన్వితుడై బంగారము రత్నములతో కూడి చిత్రహంసలతో కూడిన విమానములో తన పితృదేవతలతో కల్పకోటి కల్పములు, కల్పకోటి సహస్రముల కాలం బ్రహ్మలోకంలో విరాజిల్లును. తరువాత గంగానదీ తీరంలో అత్యంత ధనవంతుడైన బ్రాహ్మణుడిగా పుడతాడు. అంతమున బ్రహ్మజ్ఞాని అయి ముక్తిని పొందుతాడు. అలానే ఈ akshaya tritiya రోజు గోదానం చేస్తే గోవు శరీరంపై వెంట్రుకలు ఎన్ని ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గలోకంలో విరాజిల్లి ఆ తరువాత భూమి మీద పుట్టి చక్కని విద్యను ఐశ్వర్యాన్ని అనుభవించి అంతమున ముక్తి పొందుతారు. అలానే గంగానదీ తీరంలో వేద బ్రాహ్మణుడికి కపిల గోదానం చేస్తే నరకంలోనున్న తన పితరులందరూ స్వర్గాన్ని పొందుతారు. ఈ రోజు గోవుకు మినప్పిండి బెల్లం కలిపి తినిపించాలి, లేదా నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తే అఖండ ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. akshaya tritiya రోజు ఎవరైనా సరే పేదవారికి కానీ ఎవరికైనా సరే లడ్డూలు దానంగా ఇస్తే చాలా మంచిది. విసనకర్ర దానం ఇస్తే చాలా మంచిది. akshaya tritiya రోజు మీరు ఏం చేయకపోయినా ఒక విసనకర్ర ఎవరికైనా దానంగా ఇవ్వండి, లేదా లడ్డూలు ఉంటే లడ్డూలు మీ చేత్తో దానం ఇవ్వండి. ఇలా చేస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే akshaya tritiya రోజు బట్టలు దానంగా ఇచ్చినా, అలానే గుమ్మడికాయ దానంగా ఇచ్చిన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. మీ దగ్గర గుమ్మడికాయ ఉంటే మాత్రం akshaya tritiya రోజు గుమ్మడికాయ దానంగా ఇస్తే విశేషమైన శుభయోగం కలుగుతుంది. గొడుగును దానంగా ఇచ్చినా, పాదరక్షలు దానంగా ఇచ్చినా కూడా జాతక దోషాల తీవ్రత తగ్గించుకోవచ్చు. ఏ దానం చేయలేని వారు లడ్డూ దానం ఒకటి ఇవ్వండి. akshaya tritiya రోజు లడ్డు దానం చేస్తే దానికి మించిన దానం లేదు. తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. అలానే akshaya tritiya లక్ష్మీ నరసింహస్వామికి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే akshaya tritiya రోజు ఎవరైనా సరే లక్ష్మీదేవి ఫోటో దగ్గర మీ ఇంట్లో ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఆరు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. లక్ష్మీదేవిని గులాబీ పువ్వులతో పూజించాలి. లక్ష్మీదేవి దగ్గర దీపం పెట్టేటప్పుడు కూడా తామర ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అలానే లక్ష్మీదేవి అమ్మవారి ప్రీతి కోసం ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించాలి. ఓం కమల వాసిన్యై నమః అనే లక్ష్మీ మంత్రాన్ని ఈ akshaya tritiya రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ లక్ష్మీదేవిని గులాబీ పువ్వులతో లేదా ఎర్రటి పువ్వులతో పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలానే akshaya tritiya లక్ష్మీ నరసింహస్వామికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే సింహాచలంలో ఈ రోజు లక్ష్మీ నరసింహస్వామి నిజరూపంలో దర్శనమిస్తారు. కాబట్టి akshaya tritiya రోజు ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి ఫోటోకి చందనం బొట్టు పెడితే చాలా మంచిది. లక్ష్మీ నరసింహస్వామి ఫోటో లేకపోతే శ్రీకృష్ణుని ఫోటో ఉన్నా సరే ఆ ఫోటోకి akshaya tritiya రోజు చందనంతో బొట్లు పెడితే చాలా మంచిది. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన akshaya tritiya రోజు మాంసాహారం తినకూడదు. ఇంట్లో మాంసం కూర వండకుండా జాగ్రత్త పడాలి. ఇలా తెలియక వండితే అష్టదరిద్రాలు కలుగుతాయి. ఇక ఈ రోజు చేయు పాపం కూడా అక్షయమవుతుంది. ఈ రోజు భార్యను భర్త, భర్తను భార్య ఒకరినొకరు దూషించుకోవటం చేయకూడదు. ఒకరినొకరు బాధించుకోకూడదు. ఈ రోజు తెలియక ఇలా చేస్తే అది అక్షయమవుతుంది. జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురవుతాయి. ఈ రోజు పరుషంగా మాట్లాడటం, ఒకరిని కొట్టటం, చెడు ఆలోచనలు చేయటం, మోసం చేయటం ఇలాంటి పాపకార్యాలు చేస్తే అవి అక్షయమై మీ జీవితంపై తీవ్ర పరిణామాలకు దారితీస్తుంది. ఈ రోజు వీలైనంత వరకు దైవనామస్మరణలో ఉంటూ ఆనందంగా ఉండటానికి ప్రయత్నించండి. శక్తి ఉంటే దానం చేయండి, లేదా భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించండి. akshaya tritiya అనగానే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఏవైనా విలువైన వస్తువులు కొనటం అనేది బాగా ప్రచారంలో ఉంది. కానీ ఇందులో నిజం లేదు. డబ్బులు ఉన్నవారు కొనుక్కోవటం వల్ల అది వారికి భారం అనిపించదు. కానీ ఈ ప్రచారం నిజం అనుకొని మధ్యతరగతి ప్రజలు అప్పు చేసో లేదా తప్పు చేసో బంగారం కొంటే కొన్న బంగారం అక్షయమవటం అటుంచి చేసిన అప్పులు తప్పులు దాని ద్వారా సంభవించే పాపాలు అక్షయమవుతాయని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు. ఈరోజు ఏం కొంటే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మత్స్యపురాణం అరవై ఐదవ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు సర్వకామప్రదమైన akshaya tritiya వ్రతం గురించి చెప్పాడు. వైశాఖ శుద్ధ తదే రోజు చేసే ఏ వ్రతమైనా, జపమైనా, హోమమైనా, దానాదులైనా లేదా పుణ్య కార్యాచరణ మీదైనా సరే దాని ఫలితం అక్షయమవుతుంది. అలాగే ఈ రోజు పుణ్యకార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాపకార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది. ఈ రోజు చేయు తప్పులు మహాపాపాలుగా పరిగణింపబడతాయి. ఈ రోజు తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అందుచేత విశేష పూజనీయమైంది. ఈ రోజు ఎవరైనా సరే ఉపవాస దీక్షను తీసుకొని ఏ పుణ్యకర్మను ఆచరించినా దాని ఫలితం అక్షయంగా లభిస్తుంది. ఈ తిథి రోజు అక్షయుడైన విష్ణువు పూజింపబడతాడు. అందుకే దీనికి akshaya tritiya అని పేరు వచ్చింది. akshaya tritiya పర్వదినాన బంగారం కొనాల్సిన పని లేదు. ఈరోజు పుష్పమో ఫలమో భగవంతుడికి సమర్పించిన, దైవనామస్మరణ చేసిన, చివరకు నమస్కారం చేసిన సంపద మరియు పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. పరమ పవిత్రమైన akshaya tritiya రోజు ఏ శుభకార్యమైనా వారం, వజ్యం, రాహుకాలం వగైరాలతో నిమిత్తం లేకుండా జరుపుకోవచ్చని మన శాస్త్రాలు చెప్తున్నాయి. akshaya tritiya రోజు బంగారం కొనాల్సిన పని లేదు. ఈ రోజు కల్లుప్పు కొంటే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి సముద్రం నుంచి ఉప్పు కూడా లభిస్తుంది. కావున కల్లుప్పు కూడా లక్ష్మీ స్వరూపమే. మన ఇంట్లో ఉన్న కల్లుప్పును శ్రీ మహాలక్ష్మీదేవి ముందు ఉంచి భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఈ రోజు ఒక పేదవాడికి అన్నం పెట్టినా, దానం చేసినా ఎన్నో రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. akshaya tritiya గొప్ప పుణ్యదినం. వైశాఖ శుక్ల తదేనాడు ఈ పర్వదినం వస్తుంది. కృత్తిక రోహిణి నక్షత్రంతో కూడిన ఈ పర్వం ఎంతో మహాపుణ్యదినం. ఈ రోజు చేసే దానాలు అక్షయ ఫలాన్నిస్తాయి. దానాలే కాదు, ఈనాడు దేవతలకు పితృదేవతలకు చేసే పూజలు కూడా విశేష ఫలితాన్ని ఇస్తాయి. ఇక akshaya tritiya పర్వదినం గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఇలా చెప్పినట్లు భవిష్య పురాణంలో ఉంది. పూర్వం దరిద్రుడు, ప్రియవాది, సత్యవంతుడు, దేవగురు, జనభక్తుడు అయిన కోమటి ఉండేవాడు. అతను ఒకసారి వైశాఖ మాస శుక్లపక్ష మహత్యాన్ని పెద్దల ద్వారా విని akshaya tritiya నాడు గంగా స్నానం చేసి ఇంటికి వచ్చి దేవపూజ చేసి లడ్లు, విసనకర్రలు దానం చేశాడు. ఆ కోమటి తరువాత జన్మలో కుశవతి నగరంలో ధనవంతుడైన ఒక క్షత్రియుని ఇంట పుట్టాడు. ఆ జన్మలోనూ అతను తన దాన నిరతిని వీడలేదు. ఎంతగా దానం చేస్తూ ఉన్నా అతని సంపద క్షయం కాకుండా అక్షయమవుతూ ఉంది. ఇదంతా akshaya tritiya వ్రతాచరణ ప్రభావం అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ వ్రత విశేషాల గురించి చెప్పాడని పురాణ కథనం ఉంది.